జ్వాలాపురం శ్రీకాంత్ గారు నమస్కారం. దేవాదాయ శాఖ ప్రభుత్వ సలహాదారుగా ఈ నెల ఇరవై ఆరు నుంచి బ్రాహ్మణ చైతన్య వేదిక చైతన్య యాత్ర పేరుతో కర్నూలు నుంచి శ్రీకాకుళం వరకు మీరు పెట్టిన యాత్రలో చేపట్టిన యాత్రలో బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి ప్రభుత్వానికి ఎటువంటి సహకారం లభిస్తోంది? మీ యాత్రలో బ్రాహ్మణులు మీకు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారు?
దాదాపు ఇరవై ఆరవ తారీఖు నుంచి ఈరోజు పదహైదవ రోజు మొత్తం కర్నూలు జిల్లా నుండి ప్రారంభమై మా సామాజిక వర్గము ఎక్కువగా ఉమ్మడి జిల్లాలలో, జిల్లా కేంద్రాలలో ఎక్కువ ఉంటున్నారు. ఆ జిల్లాలలో మేము ప్రెస్ మీట్లు, ఆత్మీయ సదస్సులు పెట్టుకుంటూ మధ్యలో కవర్ అయ్యే కాన్స్టిట్యున్సీలన్నీ కూడా మా వాళ్ళు ఎక్కడున్నారో దాదాపు ఇరవై ఇరవై ఒక్క కాన్స్టిట్యున్సీలు తిరగడం జరిగింది. మా సామాజిక వర్గంలో ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలన్నీ వారు తీసుకొని మేము ఇంటికి పోయి వారితో మాట్లాడుతుంటే నిజంగానే దాంట్లో అతి ఉత్సాహంగా, అంటే మేము పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో లబ్ధి పొందాము, మేము దాన్ని మాకు రుణము ఎప్పుడు తీర్చుకోవాలా అన్న దీని మీద ఆతృతతో ఉన్నారు బ్రాహ్మణులంతా. ప్రతి ఒక్క జిల్లాలో కూడా నిన్నటి రోజున శ్రీకాకుళం జిల్లాతో మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈరోజు అమలాపురంలో కూడా ఒక ఆత్మీయ సదస్సు జరుగుతూ ఉంది. కాబట్టి బ్రాహ్మణ సామాజిక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది అన్నది చాలా సుస్పష్టంగా మేము తిరిగిన దాంట్లో స్పష్టంగా కనపడింది. అన్ని సామాజిక వర్గాలు కూడా మేము అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ వాళ్ళతో కూడా పోతుంటే సంక్షేమ పథకాల మీదే చాలా బేస్ చేసుకొని మా వాళ్ళంతా కూడా వాళ్ళు కానీ అన్ని సామాజిక వర్గాలు కానీ ముందుకు పోతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు అందరు ఉన్నారని నేను అనుకుంటున్నాను.
దాదాపు ప్రస్తుతం వస్తున్న సర్వేల్లో వైసీపీ కంటే కూటమికే అన్నీ ఇస్తున్నాయని సర్వేలు అనేవి చెప్తున్నాయి. అలాగే కూటమి ఇటీవల విడుదల చేసిన మేనిఫెస్టోలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి అనేక పథకాలు పెట్టి దాదాపు అన్ని కార్పొరేషన్లను డైరెక్టర్గా చేస్తామని చెప్పి ప్రకటించింది. దానిపై మీ అభిప్రాయం ఏంటి?
కూటమి సర్వే అన్నది ఎన్నికలప్పుడు మామూలుగా వస్తూ ఉంటాయి. ఆ సర్వేలు తారుమారైన పరిస్థితులు కూడా చాలా చూసాం. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు మా అధినేత ఇప్పుడు కాదు, దాదాపు రెండు ఏండ్ల నుంచి ఇంటింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది పెట్టి ప్రజలకు మనం ఇంత చేసుకుంటూ వచ్చాం, ఇంకా వారికి సంక్షేమం మెరుగ్గా ఏమి చేయాలి అన్న అంశాల మీద మా అందరూ ఎమ్మెల్యేలందరినీ నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలను ఇంటింటికి తిప్పి వారికి మనం ఇస్తున్నది తక్కువ ఎక్కువ, సంక్షేమ పథకాలు ఇంకా ఏమి కావాలా అన్నది సర్వేలు ఆయన అప్పటి నుంచే చేయించుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చే సర్వే పెద్ద ఇవన్నీ తారుమారు అవ్వడానికి కూడా కారణం ఉంటుంది. వారికి ఈ ఆ సర్వే మీద మనం ప్రజలకు ఏమి చేయాలా అన్న దీని మీద చాలా క్లారిటీ ఉంది ముఖ్యమంత్రి గారికి. వారు చేసే పథకాలన్నీ కూడా చాలా అద్భుతం, అమోఘం. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ సర్వేలో మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు why not one seventy five అనే నినాదంలో రాష్ట్ర బ్రాహ్మణులు అందరూ కూడా సపోర్ట్ చేసి మేమున్నాం జగనన్నకు, జగన్మామయ్యకు, జగన్ దీనికి అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. కాబట్టి దాంట్లో ఆ సర్వేలంతా కూడా జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సర్వేలన్నీ ఎప్పుడో రెండేళ్ల నుంచే మాకు తెలుసు. ఆ విధంగా ముందుకు పోతున్నాం. ఇంకొకటి మీరు ఇంకొక ఇంకో విషయం అడిగారు, బ్రాహ్మణ కార్పొరేషన్ అని. బ్రాహ్మణ కార్పొరేషన్ మేనిఫెస్టో అన్నది బ్రాహ్మణ కార్పొరేషన్ తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది అని అందరూ చెప్పుకుంటుంటారు. చాలా రాంగ్ అది. ఎందుకంటే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో మా బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి ఐవైఆర్ కృష్ణారావు గారు మాత్రమే ఈ కార్పొరేషన్ను తేగలిగారు. ఎందుకంటే వారు ముఖ్యమంత్రికి ఏం చెప్పారో వారి ప్రోద్బలంతోనే, వారి యొక్క సహాయ సహకారాలతోనే బ్రాహ్మణ కార్పొరేషన్ వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది కాదు అని చెప్పి రాష్ట్ర బ్రాహ్మణులకంతా తెలియజేస్తున్నా. అటువంటి వ్యక్తిని దాదాపు కార్పొరేషన్కు ఐదు వందల కోట్లు చెప్పారు, రెండు వందల నలభై రెండు వందల డెబ్బై కోట్లు ఇచ్చారు, ఆఫ్ చేశారు అప్పటికి. ఐవైఆర్ కృష్ణారావు గారు అరే ఏం మనం ఏం చేయలేకపోతున్నామే, ఇంకా కొన్ని పథకాలన్నీ పెట్టాము అన్న ఉద్దేశంతో వారు గట్టిగా అడగడం జరిగింది. అడుగుతూనే వారిని నిర్దాక్షిణ్యంగా వెంటనే కార్పొరేషన్ చైర్మన్గా తీసేసి ఆ ఎల్లో మీడియాల్లో వారిని విచిత్రంగా, అసలు ఇప్పుడు చెప్తేనే బ్రాహ్మణ సామాజిక వర్గంతా చాలా బాధాకరంగా ఉంటుంది, ఆ రోజులు మర్చిపోలేము. అంత పెద్ద వ్యక్తిని ఎల్లో మీడియాలో గుడ్డలు లేకుండా చూపించి, అసలు ఒక్కటి కాదు ఆయన నా అంత చెప్పుకుంటే మా కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. కాబట్టి బ్రాహ్మణ సామాజిక వర్గం అన్నా బ్రాహ్మణులన్నా ఒక తీసేసే వ్యక్తిత్వం కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీది, చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి వారు మనకు బ్రాహ్మణ మేనిఫెస్టో విడుదల చేయడం, ఏదో ఈ మేనిఫెస్టోలో లేనిపోనివన్నీ చూపించి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మేని అన్నీ ఇస్తున్నవే మేనిఫెస్టోలో ఇచ్చిన దాన్ని అన్నింటినీ కూడా ఒక అభూత కల్పనగా చూపించి బ్రాహ్మణులకు ఏదో మీకు ఏం చేస్తాం, దేవాలయాలు ఇప్పుడు హిందూ సంస్కృతి సాంప్రదాయాలు దేవాలయాల గురించి చెప్పాడు చంద్రబాబు నాయుడు. వారి తండ్రి చనిపోతే వారు తలనీనాలు కూడా ఇవ్వలేనటువంటి దుస్థితుల్లో ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఇతను హిందూ సంస్కృతి సాంప్రదాయాల గురించి మాట్లాడడం, మన అసెంబ్లీలో మన ఇది ఏదైతే మనం రాజధానిలో భూమి పూజ చేశారో బూట్లు వేసుకొని భూమి పూజ చేయడం, ఇటువంటి వ్యక్తి మనకు చెప్పేయడం. రాజధాని నగరంలో విజయవాడలో వన్ టౌన్లో పోయి అడిగితే దాదాపు ముప్పై దేవాలయాలు కూల్చేసి మనందరినీ బ్రాహ్మణులు అక్కడ ఉన్నటువంటి దాదాపు ఆరు వందల మందో ఏడు వందల మందిని మనకు బజారుకి ఇచ్చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ. కానీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వస్తూనే ఆ దేవాలయాలన్నీ కూడా దాదాపు పన్నెండు దేవాలయాలు, పద్నాలుగు దేవాలయాలు ఓపెన్ కూడా చేయడం జరిగింది. ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా మన ప్రభుత్వం నుంచి దేవాదాయ శాఖకు రెండు వందల నలభై కోట్లు ఇచ్చి అమ్మవారి గుడిని డెవలప్మెంట్కి చేసి చేయడం జరుగుతుంది. ఇటువంటి మేనిఫెస్టోలో తప్పుడు తడకలంతా పెట్టి ఏదో బ్రాహ్మణులకు అది చేస్తాం, రాష్ట్ర బ్రాహ్మణులకంతా బ్రాహ్మణుల భవన్ పన్నెండు జిల్లాల్లో ఇస్తాం. ఇప్పటికే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు ఆరేడు జిల్లాల్లో ఓపెన్ చేశాం. ఎన్నికలు అయిపోతూనే మరీ కూడా వారందరినీ కూడా ముందుకు తీసుకుపోతాం, వచ్చేటట్టుగా చేస్తాం. ముఖ్యమంత్రి గారితో మొన్న కలిస్తే నేను మా బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ గారు, అన్న మీ బ్రాహ్మణులకు ఏం కావాలో చెప్పండి, మేనిఫెస్టోలో చెయ్యను చెప్పనివి కూడా మనం చేశాం చాలా కార్యక్రమాలు. ఇప్పుడు కూడా బ్రాహ్మణులకు ఏమి కావాలనేది ఒక క్లారిటీ తీసుకోండి, అందరూ కూర్చోండి, మాట్లాడుకోండి, దాన్ని ఏం కావాలో తీసుకురండి చెప్దామన్నాం. వాళ్ళందరికీ కూడా మేము ఒక నాలుగు అంశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఒక అమ్మఒడి మాదిరి పిల్లలకు వేద వేద విద్య చదివే పిల్లలకి వారిని మనకు పెన్షన్ అది ఇది రావాలని, అమ్మఒడి మాదిరి రావాలని. అదేవిధంగా ప్రతి జిల్లాలో బ్రాహ్మణ భవనం, అపరకరమల భవనం కూడా అడిగాం. కొన్ని జిల్లాల్లో ఇచ్చారు, మిగతా దాంట్లో అంతా మనం ల్యాండ్ ఇచ్చి కంప్లీట్ చేద్దామంటున్నారు. అదేవిధంగా మనకు బ్రాహ్మణ కార్పొరేషన్కు నిధులు ఇంతకంటే కూడా మామూలు బ్రాహ్మణ కార్పొరేషన్కి అంతకుముందు వాళ్ళు ఇచ్చిండేది రెండు వందల ముప్పై కోట్లే, ఇప్పుడు ఏడు వందల ఎనభై కోట్లు నవరత్నాల్లో మా బ్రాహ్మణులు అందరూ కూడా వాడుకున్నారు, ఎప్పుడూ ఎన్నడూ లేని విధంగా. ఇట్లా ఇటువంటి వారు ఇచ్చిన మేనిఫెస్టోలో తప్పుల తడకగా ఉంది. అన్నీ కూడా ఏదో దేవాలయం వాళ్ళు తీసేసిన దేవాలయాల అభివృద్ధి అంటారు. దేవాలయాలలో ధార్మిక పరిషత్ అనేటువంటిది చాలా ముఖ్యమైన కీలకమైన పాత్ర పోషిస్తుంది. అటువంటి ధార్మిక పరిషత్తుని తీసేశారు. కానీ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ధార్మిక పరిషత్ అనేటువంటిది ఒకటి, అర్చక అకాడమీ అనేటువంటిది ఒకటి, మన సీత అనేటువంటిది ఒకటి. దాని మీద మన దేవాలయాల్లో చైర్మన్లకు కానీ మెంబర్స్కి కానీ వాళ్ళందరికీ ఒక ఎలా ఉండాలి, దేవాలయాన్ని మనం ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనే అంశాలపై వారందరికీ కూడా మీటింగ్లు పెట్టుకుంటూ వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు ఇస్తూ ఇటువంటి కార్యక్రమాలు చాలా దేవాదాయ శాఖలో అద్భుతమైన కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే ఇప్పుడు కరోనా టైంలో దాదాపు మన మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఉన్నప్పుడు ముప్పై ఐదు వేల మంది అర్చకులకి కరోనా వృద్ధి కావాలంటే వెంటనే వెల్లంపల్లి గారు తీసుకొని పోయి ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకొని వచ్చి మూడో రోజు అందరికీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రైవే అది అయిపోయిన తర్వాత ప్రైవేటు దేవాలయాల్లో ఉన్నటువంటి మన వీళ్ళకు కూడా కావాల పురోహితులకు కావాలని అడిగితే వెంటనే వారికి కూడా పదహైదు వేల మందికి కరోనా భృతి ఆ రోజు ఇచ్చాం. ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా దేవాదాయ శాఖలో వారు ఇచ్చిన మేనిఫెస్టోలో మొత్తం మసిపూసి మారేడుకాయ చేసి మా బ్రాహ్మణులను మోసపూరితంగా ఉంది, అది ఎవరు నమ్మద్దండి అని చెప్పి ఆ మేనిఫెస్టో తప్పుల తడక చేసేవాడు, చెప్పేవాడు, ఏది చెప్పినా చేసేవాడు ఉత్త జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. మన చంద్రబాబు నాయుడు గారి మాదిరి నీటి మూటలు, వారి మాటలన్నీ నీటి మూటలే. కాబట్టి వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టోను నమ్మద్దని రాష్ట్ర బ్రాహ్మణులందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటున్నా.
బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎవరు కూడా సభలకి సమావేశాలకి చాలా తక్కువగా హాజరవుతుంటారు. కానీ మీరు చేపట్టిన బ్రాహ్మణ ఆత్మీయ సమావేశాలకి అత్యధికంగా హాజరవడానికి కారణం ఏమిటి? వీళ్ళందరినీ మీరు ఏక ఏకతాటిపై ఎలా తీసుకురాగలిగారు?
దాదాపు రాష్ట్రంలో నాకు నేను ఇంటర్మీడియట్ చదివే టైంలో జింకా చక్రధర్ అనేవారు ఒక బ్రాహ్మణ నాయకులు ఉండేవారు. వారు నాకు వెంటనే ఒక లెటర్ రాసి హైదరాబాద్లో జిమ్ఖానా గ్రౌండ్లో మీటింగ్ పెడతా ఉన్నాము, అందరు రాండి అన్నారు. అప్పటికి ఒక బస్సు వేసుకొని వెళ్ళాను నేను. బ్రాహ్మణులు మా పిల్లలందరినీ పిలుచుకొని, ఇంజనీరింగ్ కాలేజీ స్టూడెంట్స్, మా నాతో సహచరులు అందరినీ తీసుకొని వెళ్ళా. మరి అయిపోయిన తర్వాత కోటా శంకర శర్మ గారు, వారు వారితో పాటు దాదాపు ఉభయ రాష్ట్రాలు రెండుసార్లు తిరిగా. వారు మన బ్రహ్మగర్జన అనేటువంటి కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహించారు. వారితో పాటు తోడుగా ఉందాము, ఏదో మంచి కార్యక్రమం చేస్తున్నారు, ఆయనతో పాటు పెద్ద ఆయనతో పాటు ఉండాలని నేను వారితో పాటు నాకెందుకు ఒక ఆకర్షణ. రాజకీయం అంటే మాది రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం ముందు నుంచి కూడా ఇట్లా బ్రాహ్మణ సంఘాలన్నా రాజకీయమన్నా ఆకర్షితులై అరే ఏదో ఒకటి చేద్దాము, మనం కూడా సమాజానికి సేవ అనే ఉద్దేశంతో బ్రాహ్మణులతో మమైక్యమై ఆ రోజు నుంచి దాదాపు ముప్పై ఐదేళ్ళ నుంచి తిరుగుతున్నా. ఇప్పుడు మనం రాష్ట్ర విభజన తర్వాత కూడా ఇది నేను పర్యటించడం ఎనిమిదవసారి. అంటే హిందూపూర్ నుంచి నాకు శ్రీకాకుళం వరకు కూడా అన్ని సంఘాలతో, అన్ని బ్రాహ్మణులతో, పార్టీలకు అతీతంగా నేను వస్తున్నాను అంటే వారు నన్ను ఆదరాభిమానంగా నన్ను వారు రమ్మని చెప్పి ఆదరించి నాతో పాటు ఉండి జిల్లాలో ప్రతి ఒక్క జిల్లాలో ఇది ఎందుకు జరుగుతుందంటే బ్రాహ్మణ కార్పొరేషన్ వచ్చినప్పుడు ఐవైఆర్ కృష్ణారావు గారు తెచ్చినప్పుడు అప్పుడు పార్టీలకు అతీతంగా బ్రాహ్మణ సంఘాలన్నీ కలిసి కూడా ఒక ఉక్కుమ్మడిగా అందరూ కలిసి మాట్లాడుకొని మంచి మీటింగ్స్ కండక్ట్ చేసుకొని కార్పొరేషన్ను పైకి తెచ్చుకుందాము, ఇది మనందరి కోసం పెట్టిండేది అన్నది ఆత్మీయ సదస్సులు నిర్వహించాం. అప్పుడు నా సొంత డబ్బులతో మొత్తం రాష్ట్రం అంతా మీటింగులు పెట్టి ఆత్మీయ సదస్సులు నిర్వహించగలిగాం. అప్పటి నుంచి నాకున్నటువంటి అనుబంధం బ్రాహ్మణులతో, వారి అనుబంధము ఆత్మీయత నన్ను ఇంత తిరగడానికి, నన్ను ప్రోత్సహించడానికి రాష్ట్ర బ్రాహ్మణులే వారే కారణము. అందుకని వారు ఉన్నారు కాబట్టే నేను తిరగలుగుతున్నా. ఇప్పుడు అందరూ తిరుగుతున్నారా? అందరూ ఉన్నారు. నాకు వారితో ఉన్న అనుబంధం ఉంది కాబట్టి నేను అన్ని జిల్లాలు తిరుగుతూనే, నేను పోతూనే యాభై మందో నూరు మందో ఐదు వందల మందో ఆత్మీయ సదస్సులు పెట్టుకొని మా వాళ్ళతో మాట్లాడి వారి యొక్క కష్ట సుఖాలు తెలుసుకొని నేను వారితో మమైక్యమై ఉంటాను కాబట్టి నన్ను నేను వారితో తిరగగలుగుతున్నా. నేను పోతే నన్ను ఆదరిస్తున్నారు. నిజంగా ఆ విషయంలో రాష్ట్ర బ్రాహ్మణులందరికీ కూడా నేను మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
రావులపాలెంలో మీరు ఇచ్చేసిన సమావేశంలో తెలుగుదేశం కోసం అని చెప్పి ఏవో కొన్ని ఆరోపణలు వచ్చాయి.
దాని మీద మీ వివరణ.
కొంచెంమంది తెలియని వాళ్ళు చాలా నిజంగా అమాయకులు అనుకుంటున్నా నేను మా వాళ్ళల్లో చాలామందిని. వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ఐవైఆర్ కృష్ణారావు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ వచ్చిన తర్వాత నేను చేసే సామాజిక మన సామాజిక కార్యక్రమాలను గుర్తించి, అరే నువ్వు కార్పొరేషన్లో ఉండాలా శ్రీకాంత్, నువ్వు రా అన్నాడు. అంటే నేను దాదాపు ఒక ఐదు వేల మందితో, నాలుగు వేల మందితో, మూడు వేల మందితో అప్పట్లో సమావేశాలు నిర్వహించా. అనంతపూర్ సమావేశం నిర్వహించిన తర్వాత ఆయన వెంటనే కార్పొరేషన్ మీటింగుకు పిలిచడం జరిగింది. వెళ్ళా. వెళ్ళేటప్పటికే డైరెక్టర్లు అందరూ కూర్చొని ఉన్నారు. ఆయన పక్కన చేరు కూర్చోబెట్టుకుని నాకు రా కూర్చోమన్నారు. కూర్చోమని నాకు ఒక పేపర్ ఇచ్చారు. నీకు బ్రాహ్మణ కార్పొరేషన్ కోఆర్డినేటర్గా ఇస్తున్నాను, దీన్ని తీసుకొని మీటింగ్స్ అంతా కండక్ట్ చేయడానికి చెప్పి నాకు దాదాపు ఎంతో డెబ్బై వేలు రెమ్యునేషన్ పెట్టాడు. చూసి చదివా. సార్ నేను తెలుగుదేశం పార్టీలో లేను, నేను ఏ పార్టీలో లేను, రాజశేఖర రెడ్డి గారితో పాటు కాంగ్రెస్లో నడిచేవాడిని. ఇప్పుడు కొంచెం మళ్ళీ నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నాను. మరి ఆయన కార్పొరేషన్లో మొన్న నాకు ఇవ్వడం వల్ల నేను చాలా బాగుండదు సార్ నాకు ఇది అన్న. లేదయ్యా, నీ అటువంటి వాళ్ళు కార్పొరేషన్కి అవసరము, నువ్వు పార్టీలో లేకపోయినా కూడా రాష్ట్ర బ్రాహ్మణ్యానికి నీ సేవలు అవసరము అన్నాడు. అంటే అప్పుడు చెప్పా ఐవైఆర్ కృష్ణారావు గారికి, ఆ డైరెక్టర్లు అందరూ కూడా ఉన్నారు ఆ రోజు, అందరూ కూడా ఉన్నారు. నేను సార్ నా రెమ్యునేషన్ అనేది తీసేయండి, నేను ఫ్రీ సర్వీస్తో పనిచేస్తా, కార్పొరేషన్ కాదు బ్రాహ్మణుల కోసము, మన బ్రాహ్మణ కార్పొరేషన్ కన్నారు, బ్రాహ్మణుల కోసం నేను పనిచేస్తానన్నా. చాలామంది తెలియక నేను తెలుగుదేశంలో ఏదో డైరెక్టర్గా ఉన్నాను అనుకుంటారు, కానీ నేను బ్రాహ్మణుల కోసం మాత్రమే, ఆ సామాజిక వర్గానికి మాత్రమే పనిచేశాను అన్నది రాష్ట్ర బ్రాహ్మణులంతా తెలుసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే డబ్బులు ఇవ్వలేదో, రాజమండ్రిలో ఉన్నప్పుడు ఈ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలి. రాజమండ్రిలో నేను విశాఖపట్నం నుంచి వస్తూ ఉంటే ఐవైఆర్ కృష్ణారావు గారు ఫోన్ చేశారు, నిన్ను నువ్వేదో రాజమండ్రిలో స్టేట్మెంట్ ఇచ్చావంట, నిన్ను ఎవడు పెట్టుకోమన్నాడు, వాణ్ణి తీసేయి అన్నాడు అని అన్నాడు. సార్ నేను ఆ రోజే చెప్పా, అందుకనే నేను రెమ్యునేషన్ తీసుకోలేదు, నేను మీ పార్టీలో లేను, బ్రాహ్మణుల కోసం రమ్మన్నారు కాబట్టి వచ్చాను తప్ప నేను నా కోసము నా పదవి కోసము రాలేదు, కాబట్టి మీరు నన్ను తీయద్దండి, నేనే పొద్దున్నే తీస్తాను అని చెప్పా. ఆ రోజు రాజమండ్రిలో ఏమిచ్చానంటే స్టేట్మెంటు, మనకు ఎప్పుడైతే బ్రాహ్మణ కార్పొరేషన్కు నిధులు ఆపాడో, ఆపినప్పుడు దాన్ని ఈ ముఖ్యమంత్రి మాజీ అవడం ఖాయం, రాష్ట్ర బ్రాహ్మణుల ఉసురు తగులుతుంది అని ఇచ్చా గట్టిగా. దాన్ని పట్టుకొని నాకు ఇద్దరు మంత్రులు కూడా చేసి బెదిరించడం జరిగింది. మంత్రులు ఫోన్ చేసి చేస్తే చెప్పే వాళ్ళకి, నేను ఒక్క రూపాయి మీ పార్టీలో లేను, నేను ఒక్క రూపాయి నేను మీతో తీసుకోలే, నేను బ్రాహ్మణ సామాజిక వర్గానికి మాత్రమే నేను పనిచేశాను అన్న విషయాన్ని వాళ్ళ వారికి తెలియజేశా. ఐవైఆర్ కృష్ణారావు గారు పొద్దున్నే నేను ఆయనకు రాజీనామా లెటర్ పంపించడం జరిగింది. పంపిస్తూనే కూడా వెంటనే అప్పుడు చంద్రబాబు నాయుడు వాడిని ఏదో పెద్దోని చేసేదానికి నువ్వు వాడిని రాజీనామా నువ్వు ఇవ్వకుండా వానితో తీసుకున్నావని పాపం ఐవైఆర్ కృష్ణారావు గారిని కూడా నా విషయంలో మందలించడం జరిగింది. కాబట్టి అందరూ తెలుసుకోవాలి. నా మీద కొంతమంది ఎవరో ఒకరో ఇద్దరో మాట్లాడినారు రావులపాలెం మీటింగ్లో, వారు మన మీడియా వారు అడిగారు. నేను తెలుగుదేశం పార్టీలో ఎన్నడూ ఎప్పుడూ లేను అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను బ్రాహ్మణ సామాజిక వర్గానికి నా సేవలు అందించడానికి మాత్రమే ఐవైఆర్ కృష్ణారావు గారు పిలిస్తే వచ్చాను అన్న అంశాలు రాష్ట్ర బ్రాహ్మణులందరూ గుర్తించాలి. వారు కూడా ఎవరైతే మాట్లాడినారో మీడియాలో వారు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇంకోసారి తెలిస్తే ఇంకోసారి మాట్లాడరు వాళ్ళు.
ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో బ్రాహ్మణ సామాజిక వర్గం అత్యధిక ఓట్లు కలిగి ఉండి రాజకీయాన్ని ప్రభావితం శక్తి కలిగి ఉండి కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి సరైన ప్రాధాన్యత ప్రధాన రాజకీయ పార్టీలు ఏమీ ఇవ్వలేదు. ఒక కోన రఘుపతి గారికి తప్పితే మిగిలిన వాళ్ళ వరకు వైఎస్ఆర్సీపీ కూడా ఇవ్వలేదు. టీడీపీ కానీ మిగిలిన పార్టీలు కానీ ఒక సీటు కూడా ఇవ్వలేదు. ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీకి ఎంతవరకు సపోర్ట్ చేయొచ్చు? మీరు తిరిగిన యాత్ర ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మీరు చేసిన యాత్రలో బ్రాహ్మణ సమాజ వర్గం ఏ విధంగా స్పందిస్తుంది? దీనిపై మీ అభిప్రాయం చెప్పండి. మీరు ఎవరిని సపోర్ట్ చేయాలని మీరు కోరుతున్నారు?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక ప్రభుత్వ సలహాదారుడుగా నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నేను రెండు వేల పంతొమ్మిదిలో కానీ అంతకుముందు కానీ పార్టీకు మనము చేసిన సేవలను గుర్తించి పదవి ఇచ్చారు. రాష్ట్ర బ్రాహ్మణులందరికీ కూడా ఒకటి తెలియజేస్తున్నా, మనము ఏదో ఒక పార్టీలో పనిచేస్తేనే రాజకీయంగా ఎదుగుదాం. ఇప్పుడు పులి చెట్టు కింద కూర్చొని కుందేలును కానీ ఇంకోటి కానీ నోట్లో పడమంటే పడదు, వేటకు పరిగెత్తేది పోతేనే దానికి అందుతుంది. మనము కూడా పార్టీలో పనిచేయాలి, లోకల్ నాయకులతో టచ్లో ఉండాలి, మనం ఏమి చేశాము అన్న అంశాలను పార్టీ పార్టీ దృష్టిలో పెట్టాలి. కాబట్టి ఇటువంటి విధంగా అందరూ కూడా సేవ చేయండి, పార్టీలో ఉండండి, పదవులు పొందండి. ఊరికే ఇంట్లో కూర్చొని మనకు పదవులు రావాలంటే ఎవరు ఇవ్వరు, అందరికీ విదితమే. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంతకుముందు మీరు అడిగారు, అడిగినట్లు ఏ పార్టీ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా తెలుగుదేశం పార్టీ మమ్మల్ని అణగదొక్కింది. ఇంకా గ్లాస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఇంకా చెప్పాల్సిన పనే లేదు. బీజేపీ పార్టీ గురించి చెప్పాలంటే ఇప్పుడు జీవీఎల్ నరసింహరావు పాపం ఆయన ఇక్కడ ఇంత విశాఖపట్నంలో గ్రౌండ్ ప్రిపేర్ చేసుకొని కూడా ఇవ్వలేకపోయింది. ఏ పార్టీలకు బ్రాహ్మణుల పట్ల చిత్తశుద్ధి లేదు. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారితో మాత్రమే మాకు వాళ్ళ నాన్నతో కానీ వీరితో కానీ అనుబంధం ఉంది. బ్రాహ్మణులన్న గౌరవము, ఒక ఆప్యాయత, అనురాగము వీళ్ళతోనే ఉంది. అది ఎందువల్లంటే రాజశేఖర రెడ్డి గారు మాకు సీట్లు ఇచ్చారు, పక్కన మంత్రులుగా కూడా సహచరులుగా పెట్టుకున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి టికెట్లు ఇస్తున్నారు. కోన రఘుపతికి అయితేనేమి, మల్లాది వారికి విష్ణు విష్ణుకి అయితేనేమి, ఇక్కడ విశాఖపట్నంలో ద్రోణంరాజు శ్రీవ మన శ్రీనివాస్ గారికి అయితేనేమి, ఆక్రమాల విజయ నిర్మలకి అయితేనేమి, ఇటువంటి కార్యక్రమాలు మనకు రాజకీయంగా ప్రభుత్వ సలహాదారులుగా దాదాపు ఏడు ఆరు మంది ఉన్నారు. అదే ఇప్పుడు రాష్ట్రంలో కార్పొరేటర్లు పద్దెనిమిది మంది ఉన్నారు. వివిధ కార్పొరేషన్లో మన సోషల్ వెల్ఫేర్ అయితేనేమి, హస్తకళలు అయితేనేమి, మన పోలీస్ వెల్ఫేర్ కార్పొరేషన్ అయితేనేమి, ఇటువంటి కార్పొరేషన్లో నలుగురు డైరెక్టర్లు ఉన్నారు. కాబట్టి మనకు రాజకీయంగా మనల్ని ముందుకు తీసుకుపోతూ మనం ఇంకా మనం మనం రాజకీయంగా ఎదుగుతాము అంటే మన ఎదుగుదలకు మన హక్కును చేర్చుకునేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాష్ట్ర బ్రాహ్మణులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డిని మరీ ముఖ్యమంత్రిని చేసుకోవాలని, why not one seventy ఫైవ్లో మనందరూ భాగస్వాములు కావాలని, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని చేసుకోవాలని, మన బ్రాహ్మణుల అభ్యున్నతి అభివృద్ధి ఇంకొంచెం మెరుగ్గా ఉండాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పాల్గొన్నటువంటి ఎమ్మెల్యేలకు, మన ఎంపీలకు అందరికీ ఓటు వేసి వేయించి గెలిపించాలని రాష్ట్ర బ్రాహ్మణులందరినీ సవినయంగా కోరుతున్నాను.